ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథాన్ని గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు జీవించిన కాలం మనం ధ్యానం చేసుకుంటే అబ్రహాము తర్వాత మోషేకు ముందు పాలస్తీనా దేశమునకు ఆగ్నేయ మూలలో ఊజు దేశములో యోబు జీవించెను అనుటకు కొన్ని నిదర్శనాలు మనం గత దినం తెలుసుకున్నాం. వాటితో సహా ఇంకా మరికొన్ని సంగతులు తెలుసుకుందాం. మొదటిది, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దినమాలలో ఉండిన ప్రకారంగా కుటుంబమునకు తండ్రి యాజకుడై బలులు అర్పిస్తూ ఆరాధన జరిగిస్తూ ఉన్నారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దినాల్లో కుటుంబమునకు తండ్రి యజమానుడై ఉండి బలులు అర్పించుటను, ఆరాధన జరిగించుటను మనం చూసాం. అలాగే యోబు గ్రంథంలో కూడా మొదటి అధ్యాయం ఐదవ వచనం మనం చూస్తే, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయంలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమును లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. మోషే తర్వాత, మోషే కాలం తర్వాత కుటుంబ తండ్రి యాజకుడిగా ఉండాల్సిన ఆవశ్యకత లేదు. ఎందుకంటే మోషే తర్వాత ప్రత్యేకమైనటువంటి యాజకులు ఉన్నారు. రెండవది, యోబు కాలంలో వ్రాయబడిన దేవుని వాక్యం లేదు. వ్రాయబడిన దేవుని వాక్యం లేదు. తాను అనుసరించిన విధులు తాను అనుసరించిన విధులు తన మీద దేవుడు మోపిన ఫిర్యాదు రాసి ఇవ్వాలని యోబు దేవుణ్ణి వేడుకుంటాడు. ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని చూస్తే, నా మనవి వినుటకై నాకు ఒకడు ఉండవలనని నేను ఎంతో కోరుచున్నాను. ఇదిగో నా చేవ్రాలు గుర్తు, ఇదిగో నా ప్రతివాది రాసిన ఫిర్యాదు, సర్వశక్తుడు నాకు ఉత్తరం ఇచ్చునుగాక అంటున్నాడు.
ఈ వేడుకోలు ఈ గ్రంథం యొక్క ముఖ్యోద్దేశంలో ఒక దాన్ని గూర్చి వివరిస్తూ ఉంది. దాని గురించి తర్వాత మనం ఆలోచన చేద్దాం. మూడవది, అప్పటి కాలంలో దేవుని చేత ఏర్పరచబడిన ప్రత్యేకమైన జనాంగం లేదు. జలప్రళయమునకు ముందున్న ఆది పితరుల నుండి వచ్చిన పారంపర్య ఆచారాలను అనుసరిస్తూ ఒక్కొక్క జాతి ఒక్కొక్క జనాంగము దేవుని ఆరాధిస్తూ ఉండేది. నాలుగోదిగా మనం చూస్తే యోబు జీవించిన జీవన జీవిత జీవిత పరిమాణం సుమారుగా రెండు వందల ఏండ్ల కంటే ఎక్కువే. కాబట్టి మోషే కంటే ముందు ఆయన జీవించాడు అనే విషయం మనకు అర్థమవుతోంది. మోషే కంటే ముందు ఆయన జీవించాడు. నలభై రెండో అధ్యాయంలో మనం చూస్తే యోబు గ్రంథం నలభై రెండు పదహారు. అటు తర్వాత యోబు నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూచెను. పిమ్మట యోబు కాలం నిండిన వృద్ధుడై మృతి పొంది. అబ్రహాము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు జీవించాడు. ఇస్సాకు నూట ఎనభై సంవత్సరాలు జీవించాడు. చరిత్రలో కనబడినటువంటి మొదటి విగ్రహారాధన క్రమం యోబు గ్రంథంలో జరుగుతూ ఉంది. చరిత్రలో కనబడినటువంటి మొదటి విగ్రహారాధన క్రమం అంటే సూర్యదేవత ఆరాధన యోబు కాలంలో జరుగుతూ ఉండేది. ఎందుకంటే ముప్పై ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం వరకు చూస్తే, సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనినే గాని, చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూచి నా హృదయం రహస్యంగా ప్రేరేపింపబడి వాని తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను పరమనున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుతాను అంటున్నాడు. కాబట్టి యోబు సూర్యదేవత చంద్రదేవత ఆరాధనను నిరాకరించాడు. ఇంకా మనం చూస్తే ఆరోదిగా ఐగుప్తు దేశంలో నుండి యూదులు పొందిన విమోచమును విమోచనమును గూర్చి ఒక్క మాట అయినా ఇందులో లేదు. కాబట్టి దానికంటే ముందు యోబు జీవించాడు అనడానికి ఇది మరొక ఆధారం.
జలప్రళయాన్ని గూర్చి ఒక్కసారి ప్రస్తావించినందువల్ల దాని తర్వాత యోబు జీవించాడు అనడానికి ఒక ఆధారం ఉంది. ఇరవై రెండో అధ్యాయం మనం చూస్తే యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదహారవ వచనం నుంచి, వారు అకాలముగా ఒక నిమిషములో నిర్మూలమైరి, వారి పునాదులు జల ప్రవాహములో కొట్టుకొని పోయిన, జల ప్రవాహం వలె కొట్టుకొని పోయాను. ఇక్కడ ఈ ఆరు సంగతులను బట్టి, మనం చెప్పుకున్నటువంటి ఆరు సంగతులను బట్టి అబ్రహాము తర్వాత మోషేకు ముందు మధ్యలో జరిగినటువంటి ఐదు వందల సంవత్సరాల కాలంలో, బహుశా క్రీస్తు పూర్వం పదమూడు వందల నుంచి పదిహేను వందల మధ్యలో యోబు జీవించాడు అని మనకు ఈ విషయాలను బట్టి స్పష్టమవుతుంది. గ్రంథకర్త, యోబు గ్రంథాన్ని రచించినటువంటి గ్రంథకర్త యెషయా, యోబు, ఎలీహు, మోషే, సొలొమోను మొదలైన వారు రాశారు అని వేర్వేరుగా తలంచడానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. కానీ గ్రంథకర్త మోషే అని అనడానికి కొన్ని రుజువులు మనకు చూపించబడతా ఉన్నాయి. మోషే మిద్యాను దేశంలో నలభై ఏండ్ల వరకు ఇత్రో దగ్గర గొర్రెలు కాస్తూ ఉండగా దీనిని రాశాడు అనడానికి గల ఆధారాలను మనకు ఆలోచన చేద్దాం. మొదటిది, మిద్యాను ఊజు దేశములు రెండు దగ్గరగా ఉన్నాయి. ఉత్తరాన్ని నుంచి దక్షిణానికి పోవు రహదారి ఈ రెండు దేశాల గుండా వెళతాది. వ్యాపారస్తులు, శాస్త్రులు ఆ దారిని పోవుచుండగా వారి దగ్గర యోబును గూర్చి తెలుసుకోవడానికి మోషేకు ఎన్నో అవకాశాలు దొరికాయి. రెండు, మోషే రాసిన ధర్మశాస్త్ర పంచగ్రంథాలకు యోబు గ్రంథానికి అనేకమైన పోలికలు ఉన్నాయి. ఎందుకనంటే ఎర్ర సముద్రం దాటిన తర్వాత విమోచన కీర్తన కట్టింది మోషే.
ఎర్ర సముద్రం దాటాక విమోచన కీర్తన కట్టాడు, నిర్గమకాండం పదిహేను. ద్వితీయోపదేశకాండం చివరి కీర్తనలు కట్టినవాడు కూడా మోషే. ఈ మోషే కవీశ్వరుడు. కాబట్టి యోబు యోబు యోబును గూర్చినటువంటి విషయాల్ని కావ్య గ్రంథములో రాయుటకు మోషే అర్హుడు. మోషే అర్హుడు. నిర్గమకాండం పదిహేను, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై మూడు, యోబు గ్రంథం మూడవ అధ్యాయం నాలుగో వచనం మనం చూస్తే, నాలుగో వచనం ఇరవై ఆరు వచనాలు చూస్తే దేవుని యొక్క మహత్యము యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మనం గమనించవచ్చు. ఈ మాటలన్నీ కూడా, ఇందులో రాయబడిన మాటలన్నీ కూడా దేవుని యొక్క మహాత్యాన్ని గూర్చి వివరించిన మాటలు మనకు కనబడతాయి. మూడో విషయం, యోబునకు కలిగిన తీరని సమస్య ఐగుప్తు బానిసత్వంలో శ్రమపడుచున్నటువంటి మోషే యొక్క ప్రజలకు కలిగినటువంటి తీరని సమస్య. అదేంటంటే నీతిమంతులు అన్యాయముగా శ్రమపడడం ఏంటి అనేది యోబు గ్రంథంలో మనం చూస్తాం. నీతిమంతుడు కదా యోబు, మరి అన్యాయంగా శ్రమలు అనుభవించడం ఏంటి? అది తీరని సమస్య అనమాట. అంటే అర్థం కానటువంటి విషయం. నీతిమంతులకి ఎందుకు శ్రమలు రావాలి అంటూ ఉంటారు కదా కొన్నిసార్లు చాలామంది. ఇంకా మనం చూస్తే యోబు గ్రంథంలో ఉన్నటువంటి లోతైన సమస్యలు, లోతైన ఆలోచనలు ఒకడు రాయాలంటే వాడు జ్ఞానశాస్త్రం తెలిసిన వ్యక్తిగా ఉండాలి. మరి అపోస్తుల కార్యములు ఏడు ఇరవై రెండులో మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించాడు అని మనం చూస్తాం. మాటల యందు కార్యముల యందు ప్రవీణుడై ఉన్నాడు అని మనం చదువుతాం అపోస్తుల కార్యములు ఏడు ఇరవై రెండులో. కాబట్టి ఈ గ్రంథాన్ని రాయుటకు మోషే అర్హుడే. ఇంకా మనం చూస్తే ఈ యోబు గ్రంథం పాత నిబంధనలో చేర్చబడాలంటే గ్రంథకర్త యూదుడై ఉండాలి. యోబు అయితే యూదుడు కాదు.
అబ్రహాము సంతతిలో పుట్టిన వారు మాత్రమే యూదులు. అబ్రహాము యూదులకు తండ్రి. యోబు అబ్రహాము సహోదరుడైనటువంటి నాహోరు సంతతివాడైన అబ్రహామునకు బంధువుడైన అబ్రహాము సంతతివాడు కాదు. కాబట్టి యూదుడు కాదు. కాబట్టి యోబే ఈ గ్రంథాన్ని రాయశాడు అనడానికి వీలు లేదు. మోషే యూదుడైనందువల్ల రాయడానికి యోగ్యుడే ఉన్నాడు. మోషే రాయకపోతే ఇక ఏ యూదుడైనా రాయగలడు అనే మాట సందేహాస్పదమే. కాబట్టి మోషే క్రీస్తు పూర్వం పదిహేను వందల యాభై పదిహేను వందల మధ్యలో మిద్యాను దేశంలో ఉండి ఈ విషయాలు రాశాడు అనడానికి, గ్రంథకర్త మోషే అనడానికి ఇవి రుజువు. ఈ గ్రంథం యొక్క ఉద్దేశం ఏంటి? ఈ గ్రంథం యొక్క ఉద్దేశం, యోబు చాలా గొప్పవాడైనా అతనికి అనేకమైన శ్రమలు కలిగాయి. దేవుడు తన వారికి ఇట్టి శ్రమలు రాణిస్తాడా అనే దానికి అనే అనుమానానికి సమాధానం చెప్పడమే ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే మనం తలంచినటువంటి రీతిగానే యోబు స్నేహితులు కూడా ఇట్టి కష్టాలు పాపం వల్లనే కలిగినవి అని యోబు స్నేహితులు యోబుతో వాదించారు. పూర్వజన్మ పాపం వలన కాదు కానీ అతడు తన జీవితకాలమందు చేసిన వాటి వలన కలిగినవి ఈ శ్రమలని చెప్పారు. వారి యొక్క ఉద్దేశం సరికాదు అని యోబు ఎంత దృఢంగా వాదించినా వాళ్ళు సరైన ఉద్దేశాన్ని తెలియజేయలేకపోయారు. భక్తుల యొక్క విశ్వాసాన్ని పరీక్షించి దానిని స్థిరపరచడానికే దేవుడిట్టి కష్టాల్ని వారికి రాణిస్తాడు అని ఈ గ్రంథకర్త తన సొంత అభిప్రాయాన్ని తెలియజేశాడు. భక్తులు విశ్వాసాన్ని భక్తుల యొక్క విశ్వాసాన్ని పరీక్షించి ఆ విశ్వాసాన్ని స్థిరపరచుట కొరకే దేవుడు ఇట్టి కష్టాల్ని తన భక్తులైన వారికి రాణిస్తాడు అనే విషయాన్ని ఈ గ్రంథకర్త తన అభిప్రాయాన్ని తెలియపరిచాడు. తన అభిప్రాయాన్ని తెలియపరిచాడు. ఇందులో ఉండేటువంటి విశేషమైన అంశాలు ఉన్నాయి కొన్ని.
ఎందుకనంటే బైబిల్లో మొదటిగా రాయబడిన ఈ గ్రంథం ఎక్కువ సాతాన్ని గూర్చి వివరిస్తూ ఉంది. పరలోకమందు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దేవదూతలతో సాతాను కలిసి వచ్చినందున వాడు కూడా దేవదూత అని మనకు కనబడతా ఉంది. పాత నిబంధనలో దేవదూతలంటే దేవుని కుమారులు అని అర్థం. క్రొత్త నిబంధనలో అట్టి అర్థం లేదు, కానీ పాత నిబంధనలో ఉంది. ముప్పై ఎనిమిదో అధ్యాయంలోకి వస్తే, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలోకి వస్తే ముప్పై ఎనిమిది ఆరు ఏడవ వచనం, ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసినవాడు ఎవడు? దేవదూతలందరూ అనే చోట ఫుట్ నోట్స్లో దేవుని కుమారులు అని ఉంది. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవుని కుమారులందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడు ఎవడో అని ఈ గ్రంథంలో ఆ విషయాన్ని మనం చూస్తే, దేవుడే ఈ ప్రపంచాల్ని నిర్మించినప్పుడు సాతాను మిగిలిన దేవదూతలతో కలిసి కనులారా చూచి ఆనందించాడు అనే విషయం మనం గమనించాలి. దీని తర్వాత తనలో పాపం పుట్టి పడిపోయాడని యెషయా గ్రంథంలోను యెహెజ్కేలు గ్రంథంలోను మనకు కనబడతా ఉంది. వాడు తర్వాత పాపం చేసి పడిపోయినట్టు. యోబు గ్రంథంలో కనబడేటువంటి సాతాను దేవుని అనుమతి లేకుండా ఏమీ చేయలేడు. దేవుడు తనకు ఏర్పరిచిన రోజుల్లో అతడు దేవునికి కనబడి లెక్క చెప్పాలి అనే విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి సాతాను యొక్క యుక్తి, సాతాను యొక్క మోసం, వాడి దుష్టత్వం యోబు ఎడల తాను చేసిన కార్యాల్లో మనకు కనబడతా ఉంది. ఏడవదిగా మనం చూస్తే ఆ ఆరు కార్యాలు ఇప్పుడు మనం గమనిద్దాం. ఒకటి, యోబు యొక్క కుమారులందరూ కుమార్తెలందరూ తన కుమారుడు పెద్ద కుమారుడు ఇంటి దగ్గర విందు చేస్తూ ఉంటే, బహుశా అతని జ్యేష్ఠుని యొక్క పుట్టినరోజు కావచ్చు అది. ఆ ఆనందించవలసినటువంటి రోజులోనే నష్టాలన్నీ కలగజేయాలని అపవాది ఆ రోజు నిర్ణయించుకున్నాడు. అందుకే మొదటి అధ్యాయంలో మనం చూస్తే మొదటి అధ్యాయంలో పదమూడవ వచనం నుంచి, పదమూడవ వచనాన్ని చూస్తే, ఒక దినమున యోబు కుమారులు కుమార్తెలు తన అన్న ఇంట భోజనం చేయుచు ద్రాక్షారసం పానము చేయుచుండగా, తన అన్న ఇంట కాబట్టి ఆ రోజే వాళ్ళు విందు చేసుకునేటువంటి రోజే, సంతోషంగా ఉండే రోజే ఈ నష్టాలన్నీ కలగజేయాలని అపవాది ఆ తేదీని నిర్ణయించుకున్నాడు. రెండవది, దెబ్బ తర్వాత దెబ్బ, దెబ్బ తర్వాత దెబ్బ ఎడతెరిపి లేకుండా అనుభవించినట్లుగా నలుపక్కల నుంచి వర్తమానం తెచ్చి వారిని యోబు దగ్గరికి వాడు రప్పించాడు. యోబు దగ్గరికి వాళ్ళందరినీ ఒకేసారి రప్పించాడు. ఒకే ఒకడు తప్పించుకొని ఆ నాశన సంబంధమైన వర్తమానాన్ని యోబు దగ్గర తేవడానికి ఒక్కడు మాత్రం మిగిల్చి ఉంచేవాడు అనమాట. అది సాతాను చేత ఏర్పరచబడ్డది. ఈ దెబ్బలు నాశనాలన్నీ కూడా సామాన్యమైనవే. షబాయిలు ఎడ్ల మీద పడి వాటిని పట్టుకుని పోయి ఖడ్గముతో పనివారిని హతం చేశారు. షబాయిలు అలాంటి వాళ్ళే. ఇంకా మనం చూస్తే దేవుని అగ్ని ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారిని రగులుపెట్టి కాల్చివేసింది అంటాడు పదహారు వచనంలో. దేవుని అగ్ని అంటే మెరుపులు. ఇక్కడ గమనించాలి, గొప్ప సుడిగాలి అరణ్యము వచ్చుట కూడా దేవుడే శిక్షిస్తున్నాడేమో. ఇవన్నీ మనం చూస్తే ఒకసారి ఈ విషయాలన్నీ చూస్తే దేవుని అగ్ని దిగి వచ్చి ఆడు చెప్పిన మాట ఏంటి? పనివాడు వచ్చి చెప్పిన మాట అది. దేవుని అగ్ని ఆకాశం నుంచి పడి గొర్రెలు కాల్చేసింది. సుడిగాలి అరణ్య మార్గమున వచ్చి నీ బిడ్డలోని ఇంటి మీద కొడితే అది కూలిపోయింది, వాళ్ళు చనిపోయారు. వీటన్నిటిని బట్టి చూస్తే దేవుడే తనని శిక్షిస్తున్నాడు అని యోబు గుర్తించాలి అన్నట్లుగా చేశాడు. అయితే యోబు ఎంత నష్టపడినా, ఎంత జబ్బు పడినా తన భార్య దెబ్బతినకుండా అతన్ని కష్టపెట్టడమే సాతాను చేత సాతాను యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇంకా యోబు యొక్క బంధువులు, పొరుగువారు, నీచ జనులు ఆయన నిందించి తృణీకరించడానికి సాతానుడు వాళ్ళను కూడా రేపాడు. సాతాను వాళ్ళను కూడా రేపాడు. కాబట్టి సాతాను గూర్చి గ్రంథము ఎక్కువగా వివరిస్తున్న సంగతులను బట్టి ఇది దేవుని చేత రాయబడెను అని మనకు బయలుపరచబడతా ఉంది. ఇంకా మనం చూస్తే విశ్వాసుల యొక్క శ్రమానుభవము విజయ పదమే అని కనుపరచడానికే ఈ గ్రంథాన్ని రాశారు. ఇంకా మనం చూస్తే భార్యాభర్తలకి ఎంత వ్యత్యాసం చూడండి. యోబు యోగ్యుడు, బుద్ధిమంతుడు. అతని భార్య పతిభక్తి గలదే కానీ ప్రభుభక్తి లేనిది. అతని భార్యకు పతిభక్తి ఉంది, భర్త అంటే ప్రేమ ఉంది, కానీ దేవుడంటే భక్తి లేదు. దేవుని యొక్క కృప పొందింది తను, కానీ కృతజ్ఞత లేదు ఆమె. వినయం గలదే కానీ విశ్వాసం లేదు. భార్యాభర్తలకు ఉన్న వ్యత్యాసం అన్నమాట. యోబు యోగ్యుడు, బుద్ధిమంతుడు. అతని భార్యకు పతిభక్తి ఉంది కానీ దైవభక్తి లేదు. దేవుని చేత కృప పొందుకుంది. ఇదిగో దేవుని చేత మేలు అనుభవిస్తావా, కీడు అనుభవించావా అంటాడు యోబు తన భార్యతో. అంటే దేవుని వలన కృప పొందింది, మేలు పొందుకుంది, కానీ దేవుని పట్ల కృతజ్ఞత లేదు. వినయం కలిగినదే, లోబడే మనసు కలిగినదే, కానీ విశ్వాసం లేదు. చూడండి వాళ్ళిద్దరికి ఎంత వ్యత్యాసం ఉందో, వాళ్ళిద్దరికి ఎంత వ్యత్యాసం ఉందో. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరికొన్ని విషయాలు రేపటి దినం ప్రభు చిత్తమైతే మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.